హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు వీడియోలో putnala podi చూపిస్తానండి. ఈ ఒక్క పొడి ఇంట్లో ఉంటే చాలండి. ఇది అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు ఇక్కడ నేను ఒక అరకప్పు శనగపప్పును తీసుకున్నాను. అదేవిధంగా ఎండు కొబ్బరి, ఒక 10 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. అంతేనండి, ఇంకేం అవసరం లేదు. అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా దొరికే వస్తువులే. ముందుగా ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిలో ఏదైనా దుమ్ము అలాంటిది ఉంటే ఏదైనా క్లాత్తో నీట్గా తుడిచేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు కొబ్బరి తురుమున్నా తీసుకోవచ్చు ఎండు కొబ్బరి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 10 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇక్కడ ఒకటేనండి, ఎండుమిర్చి ఉన్న కారాన్ని బట్టి తీసుకోండి. ఒక్కొక్క ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కటి అయితే కారం తక్కువ ఉంటుంది, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా ఎండుమిర్చి అయితే 10 తీసుకున్నాను, కారం సరిపోయింది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టారంటే తొందరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం వేయించుకున్నారంటే 1-2 నిమిషాలకి ఎండుమిర్చి వేగిపోతుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల కారపొడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. కొబ్బరిలో ఏదైనా తడి కానీ చెమ్మగాని ఉంటే పోతుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా వేయించుకోవటం వల్ల మనం కారపొళ్ళు పిల్లలు వేరే దేశాల్లో ఉన్నప్పుడు వేరే దేశాలు పంపించేటప్పుడైతే ఖచ్చితంగా ఎండు కొబ్బరిని అయితే ఇలా వేయించండి, వాళ్ళకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కొబ్బరి వేపుతున్నప్పుడు ఒక మంచి అరోమా అయితే వస్తుందండి. అది వచ్చే వరకు అయితే వేయించండి. ఒక నిమిషం 2 నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొబ్బరిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒక్క సెకండ్ అలా ఉంచి స్టవ్ ఆపేసేయండి. ఈ కళాయి వేడిగా ఉంది కాబట్టి ఆ వేడికే ఇది వేగిపోతుంది. ఇలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి, సరిపోతుంది. స్టవ్ ఆపేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కళాయిలో ఉన్న వేడే చాలండి, అంతకన్నా ఎక్కువైతే ఏం అవసరం లేదు. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించుకున్నటువంటి ఎండుమిర్చిని వేసి ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నిటిని ఒకేసారి వేయొద్దు. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎండు కొబ్బరిని ముందు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇది పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు పలుకులుగా తగిలితే బాగుంటుంది. ఇది మిక్సీ గిన్నెకి మొత్తానికి అంటుకుపోయి ఉంటుంది. ఒక్కసారి స్పూన్తో కలిపేసుకొని ఇప్పుడు పుట్నాల పప్పు, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసి మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుందండి. మొత్తం కలిపి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పౌడర్ లాగా అయితే చేయకండి, కొంచెం బరక బరకగానే పట్టండి. మధ్యలో అలా ఉంటే మధ్యలో మనం తినేటప్పుడు కొబ్బరి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇలా మీరు పడుతూ ఉండగానే ఇల్లంతా ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఒకసారి ఈ పొడి చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. వర్కింగ్ లేడీస్కైనా బ్యాచిలర్స్కైనా ఇలా చేసుకున్నారంటే టిఫిన్లోకి ఆలోచించాల్సిన అవసరమే ఉండదండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో ఈ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి కానీ లేదా గానుగ నూనె కానీ వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ పొడిని ఇంకా ఫ్రై కర్రీలు చేసేటప్పుడు మనం పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఏదైనా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకొని ఉంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.